హాయ్, హలో, నమస్తే. navabhoomi YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ హజీర్. ఈరోజు నవభూమిలోని ముఖ్యాంశాలను మీ ముందుంచబోతున్నాను. అయితే ఈరోజు navabhoomi Telugu దినపత్రికలో అమరావతికి మహర్దశ. అయితే కొత్త గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏపీలో ఏర్పడింది. ఏర్పడిన తర్వాత రెండే రెండు ప్రాధాన్యాంశాలుగా తీసుకున్నారు. ఒకటి రాజధాని అమరావతి పూర్తి, తర్వాత పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి ఉన్నారు. దీనిలో భాగంగా ప్రపంచ బ్యాంకు నుంచి కూడా రుణం వచ్చే విధంగా ఆయన ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో మాట్లాడారు. ఈ రుణంతో వచ్చే ఎన్నికల్లోగా అమరావతిని సర్వాంగ సుందరంగా పూర్తి చేసేందుకు దానికి సంబంధించిన ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. ఇక రెండో వార్త ఏమిటంటే, తెలంగాణలో 166 అక్రమ నిర్మాణాల కూల్చివేత. హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత తెలంగాణలో ముఖ్యంగా చెరువులను ఆక్రమించుకొని ఇళ్లు నిర్మించుకున్నారు, ఫ్యాక్టరీలు నిర్మించుకున్నారు. కొంతమంది శ్రీమంతులైతే ఫామ్ హౌజ్లను కట్టుకున్నారు. అలాంటి వాటిపై హైడ్రా కొరడా జులిపించింది. ప్రప్రథమంగా శ్రీనటుడు నాగార్జున తుమ్మిడికుంట చెరువులో నిర్మించిన ఎన్ కన్వెన్షన్ని కూల్చివేశారు. అయితే ఇక్కడ బీజేపీ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ఒక్క విమర్శ చేస్తుంది. ఏమిటి అని అంటే, కర్ణాటకలో ఒక స్కామ్ బయటపడింది. ఆ స్కామ్కు సంబంధించిన ముఖ్యమైన కాంగ్రెస్ నేతల పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. వాటిని మరిచిపోవటం కోసం లేదా పక్కదారి పట్టించటం కోసం హైడ్రాతో సీఎం రేవంత్ రెడ్డితో ఈ రకమైన ఈ కూల్చివేతలు ప్రారంభించారు, ప్రజల దృష్టిని మళ్లిస్తున్నారు అని చెప్పేసి కేటీఆర్, హరీష్ రావుతో పాటు బీజేపీ నేతలు కూడా ఆరోపిస్తున్నారు. దీని మీద మరి నిజ నిజాలు ఏ విధంగా ఉన్నాయో మరి నిగ్గు తేల్చాల్సి ఉంది. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి నిన్న రెవెన్యూ ఉద్యోగులతో చెన్నారెడ్డి మానవ వనరుల శాఖ భవనంలో నిర్వహించిన సమావేశంలో ఆయన ఉద్యోగులందరికీ ఒక గట్టి వార్నింగ్ ఇచ్చారట.
అయితే అలసత్వం కూడదు, ఎప్పటికప్పుడు రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ల కోసం వచ్చే వారి ఎవరైతే ఉన్నారో ప్రజలను ఇబ్బందుల పాలు చేయొద్దని చెప్పేసి ఆయన ఉద్యోగులను హెచ్చరించారట. ఈ సందర్భంగా కొత్త రిజిస్ట్రేషన్ భవనాల నిర్మాణం చేపడతానని కూడా ఆయన హామీ ఇచ్చారట. దానికి సంబంధించిన వార్త ఉంది. ఇక రేవంత్ రెడ్డి ఏమన్నారంటే, చెరువులను చెరపెట్టిన వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం, అదేవిధంగా చెరువులను కూడా విముక్తి చేస్తామన్నారు. నిన్న రెండు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా భగవద్గీతానుసారమే తాను ప్రజా పరిపాలన చేస్తున్నానని ఆయన చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా ఆయన చెప్పింది ఏమిటంటే, ఈ మహానగరంలోనే కాదు అన్ని జిల్లాల్లో కూడా చెరువులను కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా చెరువులకు విముక్తి కూడా కల్పిస్తామని ఆయన చెప్పారు. ఇక తెలుగుదేశం పార్టీ అంటే మన తెలంగాణలో ఉన్న తెలుగుదేశం పార్టీకి జవసత్వాలు కల్పించే దిశలో ఆ పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు సిద్ధమవుతున్నారు. ఈ సందర్భంగా కీలక పదవులు యువతకే ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. దానిలో భాగంగానే అడ్హాక్ కమిటీలన్నింటినీ రద్దు చేశారు. రేపో మాపో కొత్త కమిటీలను వేయబోతున్నారు. ఇక బాబు మోహన్ మళ్ళీ సైకిల్ ఎక్కబోతున్నారట. దానికి సంబంధించిన వార్త ఉంది. ఏమని ఇచ్చారంటే, సైకిల్ ఎక్కనున్న బాబు మోహన్. ఇక మొట్టమొదట తెలుగుదేశం పార్టీ నుంచే తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన బాబు మోహన్ ఆయన మళ్ళీ టీడీపీలో గెలిచి ఆందోళన నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అయ్యి, ఎమ్మెల్యే నుంచి మంత్రిగా పనిచేసి ఆ తర్వాత రాష్ట్ర విభజన తర్వాత ఆయన బీఆర్ఎస్లో చేరారు. బీఆర్ఎస్ నుంచి ఒకసారి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఓటమి పాలవటంతో ఆయన మళ్ళీ బీజేపీలోకి వెళ్ళారు. బీజేపీ నుంచి కూడా ఆయన ఓటమి పాలయ్యారు. కొన్నాళ్లు రాజకీయ అస్త్ర సన్యాసం తీసుకున్నారని వినిపించింది. అయితే నిన్న చంద్రబాబు నాయుడు హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా ఆయన కలుసుకుని మళ్ళీ తెలుగుదేశం పార్టీలో తన సేవలు అందించడానికి తాను సిద్ధంగా ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడుతో మాట్లాడారు. మరి దానికి చంద్రబాబు నాయుడు అంగీకారం తెలిపారా లేదా అనేది తెలీదు. దానికి సంబంధించిన వార్త కనబడుతుంది. ఇక ఏపీలో గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి గెలుచుకుంది. అంతకు ముందు వైసీపీ గెలుచుకుంది. అయితే వైసీపీ గెలిచినప్పుడు 151 సీట్లతో గెలిచింది. ఈసారి కేవలం 11 సీట్లతో ఓడిపోయింది. మొదటిసారి 151 సీట్లు వచ్చిన సందర్భంగా అంతకు ముందు ప్రశాంత్ కిషోర్తో ఆయన ఒప్పందం కుదుర్చుకొని ఐప్యాక్ ద్వారా వారు చెప్పిన సూచనల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కార్యక్రమాలు నిర్వహించి అక్కడ వైసీపీని అభివృద్ధి చేసి అధికారంలోకి వచ్చారు. రెండోసారి వచ్చేసరికి ఐప్యాక్ తోటి ఎలాంటి భేదాలు వచ్చాయో తెలీదు. ఐప్యాక్ మధ్యలోనే వైసీపీకి సంబంధించిన కార్యక్రమాలని ఆపేసి వెళ్ళిపోయారు. అది కాకుండా పీకే బీహార్లో అక్కడ ఒక కొత్తగా పార్టీని పెట్టే ఆలోచనలో ఉన్నారు. అందువల్ల ఈయన ఏపీలో వైసీపీకి సంబంధించిన వ్యూహరచనలు చేయలేకపోయారు. ఆ కారణం వల్ల కావచ్చు, ప్రజా వ్యతిరేక విధానాల వల్ల కావచ్చు, వైసీపీ ఓడిపోయింది. మళ్ళీ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్తో చర్చలు జరిపేందుకు జగన్ ఉవ్విళ్ళూరుతున్నారట. దానికి సంబంధించిన వార్తాకథనం ఉంది. ఇక వైకాపాకు ఝలక్. విజయవాడ నగర మున్సిపల్ సంస్థకు, కార్పొరేషన్కి సంబంధించిన చాలామంది కార్పొరేటర్లు కూటమి వైపు వెళ్లేందుకు నిర్ణయించుకున్నారట. అయితే ఒక సమావేశం పెడితే ఆ సమావేశానికి కూడా అతి తక్కువ మంది కార్పొరేటర్లు హాజరయ్యారట. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కూడా పరిస్థితి అలాగే ఉంది. అందరూ మూకుమ్మడిగా వైసీపీకి రాజీనామా చేసి కూటమి వైపు వెళ్తున్నట్టుగా వార్తా కథనాలు వినిపిస్తున్నాయి. ఇక ఇవి నవభూమిలోని ముఖ్యమైన వార్తలు. ఈ navabhoomi లేదా navabhoomi యూట్యూబ్ ఛానల్లో పనిచేయటానికి ఆసక్తిగా ఉన్న వాళ్ళు 9392611544 అనే నెంబర్కు ఫోన్ చేసి మాట్లాడండి. Thank you.